ఇటీవల వివాహేతర సంబంధాలు పచ్చని సంసారంలో చిచ్చు పెడుతున్నాయి. ప్రియుడి మోజులో పడి కట్టుకున్న భర్త అనే కనికరం లేక దారుణంగా హతమారుస్తున్నారు. అటువంటి ఘటనే గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చూలువూరులో జరిగింది. ప్రియుడితో కలిసి భర్తను చంపి ఆపై గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేసి పోలీసులకు దొరికిపోయింది. రాత్రి సమయంలో బిర్యానీలో నిద్ర మాత్రల పొడి కలిపి భర్త చేత తినిపించింది. గాఢ నిద్రలోకి వెళ్లిన తర్వాత ప్రియుడు గోపితో కలిసి ముఖంపై దిండు పెట్టి హత్య చేసింది. తెల్లవారి తర్వాత భర్త గుండెపోటుతో చనిపోయినట్టు ప్రచారం చేసింది. మాధురి వ్యవహారం కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల వారికి తెలియడంతో అనుమానం వచ్చింది. దీంతో మృతుడి తండ్రి పోలీసులకు కంప్లైంట్ చేశాడు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. విచారణలో తన ప్రియుడితో కలిసి హత్య చేసినట్టు ఒప్పుకుంది మాధురి. నిందితుడు గోపి పరారీలో ఉండగా అతని కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మనకు నరసింహ అందిస్తారు. నరసింహ.
గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం చిలువూరులో దారుణం చోటు చేసుకుంది. భర్తను ప్రియుడితో కలిసి ఎవరైతే ఉన్నారో భార్య చంపేయడం జరిగింది. ఆ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చినట్టు మనం చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా చిలువూరులోనే ఉంటున్నటువంటి ఎవరైతే ఉన్నారో మాధురి, శివనాగరాజు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. అయితే గోపి అనే వ్యక్తితో మాధురి అక్రమ సంబంధం పెట్టుకుంది. అంతేకాకుండా కూడా ఈ ఎవరైతే ఉన్నారో గోపి సినిమా థియేటర్లో పనిచేస్తున్నారు, అక్కడ పరిచయం అయినట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా కూడా బిర్యానీలో నిద్ర టాబ్లెట్లు కలిపి బిర్యానీ పెట్టడం జరిగింది. దాంతో ఆ బిర్యానీ తిన్నటువంటి భర్త శివనాగరాజు గాఢ నిద్రలో ఉన్నారు. ఆ సమయంలోనే ఎవరైతే ఉన్నారో ప్రియుడు గోపి గాని భార్యగా ఉన్నటువంటి మాధురి ఇద్దరు కలిసి కూడా అతనికి ముఖం మీద దిండు పెట్టి చంపేయడం జరిగింది. అంతేకాకుండా కూడా అతను చనిపోయిన తర్వాత అతను గుండెపోటుతో చనిపోయాడని చెప్పేసి ఆమె క్రియేట్ చేయడం జరిగింది. అయితే అనుమానం వచ్చినటువంటి పోలీసులు ఎక్కడైతుందో మెడ కానీ అంతేకాకుండా చెవుల్లోంచి కానీ బ్లడ్ బ్లీడ్ అయినట్టు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు అనుమానం వచ్చి పోస్ట్ మార్టం చేశారు. అంతేకాకుండా కూడా ఈ భార్య మీద పోలీసులు అదుపులో తీసుకొని విచారించారు దుగ్గిరాల పోలీసులు. ఆ తర్వాత ప్రియుడను భార్య కలిసి శివరాజును చంపేసినట్టు కూడా వెలుగులోకి వచ్చినాయి. దీంతో ఒకసారిగా కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా నివ్వెరపోయారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం మాధురి, గోపీలను పోలీసులు, దుగ్గిరాల పోలీసులు అదుపులో తీసుకుని అనుమానం విచారిస్తున్నారు.
రైట్ నరసింహ. ఇటీవల వివాహేతర సంబంధాలు పచ్చని సంసారంలో చిచ్చు పెడుతున్నాయి. ప్రియుడి మోజులో పడి గుంటూరులో ఓ భార్య భర్తను కడతీర్చింది. ఆ తర్వాత గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది, కానీ పట్టుబడింది.